Master Telugu TV ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్‌లో జిల్లాల పునర్విభజన, పేర్ల మార్పులపై ఏర్పాటైన మంత్రి సబ్ కమిటీ తొలిసారి సమావేశమైంది. ఈ కమిటీకి ఇప్పటికే ప్రజల నుండి అనేక వినతులు వచ్చాయి. జిల్లాల పేర్లు మార్చడం, కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం, సరిహద్దులు మార్చడం వంటి విషయాలున్నాయి. ఈ కమిటీ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఉమ్మడి జిల్లాలో పర్యటిస్తుంది. ఆ తరువాత సెప్టెంబర్ పదిహేనున ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. తరువాత ప్రజల నుండి వినతులు స్వీకరిస్తారు. వచ్చిన ప్రధాన వినతులేంటో చూద్దాం. ఉమ్మడి గుంటూరు జిల్లా విభజనతో గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలు ఏర్పడ్డాయి. ఈ మూడు జిల్లాల్లో ఏదో ఒకదానికి కవి గుర్రం జాషువా అనే పేరు పెట్టాలని అభ్యర్థించారు. బాపట్ల జిల్లాకు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అనే పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా కేంద్రాన్ని చీరాల మరియు బాపట్ల మధ్య ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని వినతి సమర్పించారు.